ఇదేంటి క్యాలెండరీ అని చూస్తున్నారా? ఎప్పుడు ఒక రోజు ముందే మా నాన్నగారు మార్చేవారు, ఈసారి మార్చలేదు. ఎందుకంటే మా నాన్నగారు లేరు కాబట్టి. నేను ఇన్ని క్యాలెండర్లు ఉండడం వల్ల ఒక క్యాలెండర్ మార్చడం మర్చిపోయాను. అదే మా నాన్నగారు ఉంటే వెంటనే మార్చేవారు. అదే బాధ అనమాట. మన చుట్టూ ఉన్న గుర్తులే ప్రతి క్షణం గుర్తు చేస్తుంటాయి. నేను మార్చిన తర్వాత, ఎందుకంటే ఈ రెండు నెలలు ఉంటాయి కాబట్టి చూసారు, రెండు మంతులు ఉండడం వల్ల మార్చలేదు అదనమాట. మీరు మార్చడం మర్చిపోయారా? అయితే మార్చేయండి. నేను రెండు నెలలు ఒకసారి మార్చాను. ఇదేనండి మార్చడం మర్చిపోయిన తర్వాత మార్చానులేండి. ఆ తర్వాత రెండు నెలలు మార్చాను అనమాట. రెండు నెలలు ఒకసారి మార్చాను అనమాట. మీరు కూడా మార్చేయండి. ఏం చేస్తాం, మనిషి ఉన్నప్పుడు ఏదైనా చేస్తాడు, మనిషి లేనప్పుడు ఏం చేయలేడు. అందుకే బ్రతికుండగానే నువ్వేంటో తెలుసుకో, నువ్వెందుకు పుట్టావో తెలుసుకో. జననం మరణాలు ఉన్నాయంటే ఏదో ఉంది, మరేదో ఉంది. అదే నరకం స్వర్గం. అదే నిర్ణయిస్తుంది. నువ్వు నువ్వు బ్రతికిన దినములే నిర్ణయిస్తాయి నువ్వు బ్రతకాలా చనిపోవాలా, నువ్వు ఎక్కడికి వెళ్ళాలని. అందుకే నువ్వు మంచిగా బ్రతికి పది మందికి సహాయపడు, పది మందికి ఉపయోగపడు, నిన్ను నువ్వు బాగు చేసుకో.
ఎంతకాలమో తెలియని బ్రతుకు కోసం ఎందుకంత ఆరాటం పోరాటం? ఎప్పుడు పోతామో తెలియని జీవితం. ఎప్పటికైనా తెలుసుకో, తెలుసుకొని పది మందికి ఉపయోగపడు. ఇదే కదా నిజమైన జీవితం అంటే. నీ కోసం ఉపయోగపడితే స్వార్థం, అందరి కోసం ఉపయోగపడితే దానికి ఉంది అర్థం. అది తెలుసుకుని మసిలితే అందులో ఉంది పరమార్థం. ఇప్పటికైనా కళ్ళు తెరువు, తెలుసుకో.